నేను పుట్టి తిని. తండ్రి నేను వేరు, తండ్రి నేను వేరు, నన్ను కలుగజేసిందే తండ్రి, నన్ను కనిందే తండ్రి అంటున్నాడు ఆయన. జ్ఞానము ఘోషించుచున్నది. ఇంతకు ఎవరి జ్ఞానం? జ్ఞానం ఎవరు? క్రీస్తు దేవుని జ్ఞానమును దేవుని శక్తి అయి ఉన్నాడు. ఇప్పుడు యేసుప్రభు అధ్యాయం అంతా మాట్లాడుతున్నాడు, మర్చిపోకు. ఇప్పుడు 22కు రండి, 22కు రండి, 22కు. పూర్వకాలమందు తన సృష్ట్యారంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. యెహోవా నన్ను కలుగజేసెను. యెహోవా అంటే ఎవరు? తండ్రి. నన్ను అంటే ఎవరు? యేసు ప్రభు. తండ్రి నన్ను కలుగజేశాడు, నేను తండ్రిని కాదు, నేనే తండ్రిని కాదు, తండ్రి నన్ను కలుగజేశాడు. ఓకే, ఇంకా కిందికి వద్దాం. అనాది కాలము మొదలుకొని మొదట నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడి తిని, ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊట లేనప్పుడు నేను పుట్టి తిని, పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానంలో ఆయన చేయక మునుపు, అండర్లైన్ చేయండి, ఆయన చేయక మునుపు, ఆయన అనగా తండ్రి, తండ్రి చేయక మునుపు, నేల మట్టిని రవంతయు సృష్టింపబడక మునుపు నేను పుట్టి తిని. తండ్రి నేను వేరు, తండ్రి నేను వేరు, నన్ను కలుగజేసిందే తండ్రి, నన్ను కనిందే తండ్రి అంటున్నాడు ఆయన. ఇంకా ఇంకా 27, 28, 29, 30, ఏమంటే 30 కూడా చదువుతాం. నేను ఆయన యొద్ద, నేను ఆయన యొద్ద, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పి అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని, ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచుంటిని. యోహాను సువార్త 20వ అధ్యాయము 17వ వచనం. యోహాను సువార్త 20:17. యేసు ఆమెతో, నేను ఇంకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు, నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి, బాగా అండర్లైన్ చేయాలి, ఇది వెరీ ఇంపార్టెంట్. నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు, నెక్స్ట్ నా దేవుడును మీ దేవుడునైనా వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుము. ఎవరి గురించి ప్రస్తావిస్తున్నాడు ఈవిడితో? నా తండ్రి మీ తండ్రి, నా దేవుడు మీ దేవుడు. మళ్ళీ నా తండ్రి మీ తండ్రి, నా దేవుడు మీ దేవుడు. అంటే నా తండ్రే మీ తండ్రి, నెక్స్ట్ నా దేవుడే మీ దేవుడు. ఇంకొక కోణంలో చెప్తాను, మీ తండ్రే నా తండ్రి, మీ దేవుడే నా దేవుడు. అంటే మీకు తండ్రి ఒక్కడే, నాకు తండ్రి ఒక్కడే, మీకు దేవుడు ఒక్కడే, నాకు దేవుడు ఒక్కడే. రెండోసారి రిపీట్ చేస్తాను ఈ మాటను, రెండోసారి రిపీట్ చేస్తున్నాను. మీకు తండ్రి ఒక్కడే, నాకు తండ్రి ఒక్కడే, మీకు దేవుడు ఒక్కడే, నాకు దేవుడు ఒక్కడే. అంటే తండ్రే దేవుడు, తండ్రి ఒక్కడే, దేవుడు ఒక్కడే. అంటే తండ్రి అయిన దేవుడు చెప్పండి ఒక్కడే. అంటే బైబిల్లో ఎక్కడైతే దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే అని ఉంటుందో అది మీరేమని అర్థం చేసుకోవాలి? తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని అర్థం చేసుకోవాలి. తప్పితే దేవుడు ఒక్కడే ఉందిగా, దేవుడు ఒక్కడే ఉందిగా, దేవుడు ఒక్కడే ఉందిగా అని అక్కడ నిలబడకూడదు.
దేవుడొక్కడే అంటే అర్థం ఏంటి చెప్పండి? అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఎఫెసీ 4:6.
అతడు నా నామఘనత కొరకు ఒక మందిరమును కట్టించును, అతని రాజ్య సింహాసనమును నేను నిత్యముగా స్థిరపరచెదను అని నెక్స్ట్ ఇమ్మీడియట్గా మాట, నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడయ్యుండును. తండ్రి కుమారుల బంధం. దావీదు గారితో మాట్లాడుతూ, భవిష్యత్తులో నీ సంతతిని హెచ్చించి ఆ సంతతిలో ఒక కుమారుడిని నేను ఎన్నుకొని ఆ కుమారుడికి నేను తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. రాజ్యాన్ని ఇస్తాను, రాజ్యాన్ని ఇస్తాను, అప్పుడు అతను నాకు కుమారుడు అవుతాడు. బాగా ఆలోచించండి పాయింట్. అతనికి రాజ్యాన్ని ఇస్తాను, 13వ వచనంలో అతనికి నేను రాజ్యాన్ని ఇస్తాను, అతను నాకు కుమారుడు అవుతాడు. అంటే అర్థం ఏంటిది? హోదా, హోదా, ఒక పొజిషన్. ఆ స్థానాన్ని బట్టి అతడు నాకు కుమారుడు అవుతాడు, నేను అతనికి తండ్రిని ఉంది. ఇందాక న్యాయాధిపతుల గురించి మనం చదవలేదు, ఆ టైప్ అనమాట. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది, ఇక్కడ ఇద్దరి గురించిన ప్రస్తావన ఉంది. అందుకే దీనిని ద్విముఖ ప్రవచనం అనాలి. Two fold prophecy, double prophecy, dual prophecy. ఎవరి గురించి అని అడిగితే సమీప భవిష్యత్తులో సొలొమోను గారి గురించి, సుదూర భవిష్యత్తులో యేసు ప్రభు గురించి.